మాటిచ్చాం నెరవేరుస్తున్నాం అని స్టేట్మెంట్ చేస్తున్నారు కదా, కరెక్టే. మీరు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏదైతే మాటిచ్చారో, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం పథకం కింద డబ్బులు ఇస్తామని చెప్పేసి మీరు ఏదైతే మాటిచ్చారో అది అప్పటి నుంచి ఇప్పటి వరకు పెండింగ్ అమౌంట్స్ ఏమున్నాయో అవి కూడా క్లియర్ చేస్తే మీరు మాట ఇచ్చినట్లు లెక్క, మాట నిలబెట్టుకున్నట్లు లెక్క. అంతేగాని మీరు మేము మాట ఇచ్చాం నెరవేరుస్తున్నాం, జూన్ 12 నుంచి ఇచ్చేస్తున్నాం అని అంటే అది మాట ఇచ్చినట్టు ఎందుకు అవుతుంది? 1 year ఎగరగొట్టారు కదా. సో దాన్ని అసలు కన్సిడర్ చేసే ప్రసక్తే లేదు. పబ్లిక్ కూడా పిచ్చోళ్ళు కాదు, డెఫినెట్గా గుర్తుపెట్టుకుంటారు. 2029 ఎలక్షన్లో గట్టిగా బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టే ప్రయత్నం పబ్లిక్ ఖచ్చితంగా చేస్తారు. టీడీపీలోని కక్ష సాధింపు రాజకీయాలకి మంచి బీజం పడింది అనేది మాకు ఎప్పుడైతే టీడీపీ కూటమి విన్ అయిందో ఏపీలో అప్పుడే మాకు అర్థమైంది. సో మేము కూడా అన్నిటికీ తెగించి భరిద్దాం అని డిసైడ్ అయ్యి మేము భరిస్తున్నాం, పబ్లిక్ కూడా భరిస్తున్నారు. Be careful. ఏదైతే ప్రజల కోసం అధికారం చేపట్టారో అదే ప్రజలకి ఏ లోటు లేకుండా చూసినప్పుడే వాళ్ళు గుండెల్లో పెట్టుకుంటారు, నెత్తి మీద పెట్టుకుంటారు. మళ్ళీ మళ్ళీ అధికారం మీకే ఇవ్వాలని మీకు కట్టబెట్టాలని చూస్తారు. కక్ష సాధింపు రెడ్ బుక్లు బ్లాక్ బుక్లు పెట్టుకుంటే చాలా బుక్లు మేము కూడా పెట్టుకునే రోజు వస్తుంది. తప్పకుండా మీకు తగిన శాస్తి చెప్పే అవకాశం దొరుకుద్ది. డెఫినెట్గా జరగాల్సిన కార్యక్రమాలు జరుగుతాయి. సునకానందం పొందే వాళ్ళు పొందడమే, చేసేది ఏం లేదు. తప్పు ఎవడైనా ఒకటే. ఇప్పుడు మేం చేసినా ఒకటే, మీరు చేసినా ఒకటే. ఇప్పుడు మేము చేసాం, ఓకే, మీరు చేస్తున్నారు మళ్ళీ. సో మళ్ళీ కంటిన్యూ అవ్వచ్చేమో ఇదే. తప్పు చేసిన వాడిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వాడు సీఎం స్థాయి వ్యక్తి అయినా సరే, ఏ స్థాయి వ్యక్తి అయినా సరే. జరగబోయే కార్యక్రమాలు కళ్ళు వదిలిపెట్టి చూడడమే. ప్రజల కోసం పనిచేయండి, కక్ష సాధింపు రాజకీయాలు చేయొద్దు. ఇకనైనా 2029 ఎలక్షన్ జరిగేంత వరకు కూడా జాగ్రత్తగా ఉంటూ ప్రజల కోసం పనిచేస్తే అన్నీ వదిలేసి చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, అది వేరే విషయం. మ్యానిపులేట్ చేసి చట్టాలని పోలీసుల్ని గ్రూపులో పెట్టుకొని పోలీసుల చేత ప్రభుత్వాలు నడిపించాలనే పిచ్చి ఆలోచన చంద్రబాబు నాయుడు తగ్గించుకుంటే మంచిది. బేసిక్గా అతనికి కొడాలి నాని అంటూ ఉండేవాడు అనమాట, అతనికి అల్జిమర్ జబ్బు ఉంది అది ఇదని. మరి నిజమైతే నిన్న మాట్లాడిన మాట వాళ్ళు మర్చిపోవచ్చు ఆయన. సో అలా మర్చిపోయే వ్యక్తులకి రాష్ట్రాలు అధికారాలు చేతిలో పెట్టి పిచ్చి జనాలు బాధలు పడుతుంటే కళ్ళు వదిలిపెట్టి చూసే సిచ్యువేషన్ కూడా మా దగ్గర లేదు. బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా పరిపాలన చేయాలి, చేయండి. లోకేష్ లాంటి వ్యక్తికి కూడా అధికారాల గురించి హక్కుల గురించి మాట్లాడతాడు, రెడ్ బుక్లు అంటాడు. అసలు నువ్వు ఎవరో రెడ్ బుక్లు రాసుకొని అందరినీ ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ, నిన్న ఒక వీడియో చూసాం, నువ్వెవరు అసలు పోలీసుల్ని నువ్వెవరు నడిపించడానికి, నీకు సంబంధం నీకు పబ్లిక్ కోసం నువ్వు పనిచేయి. నువ్వు టీడీపీ కార్యకర్తల కోసం టీడీపీ పార్టీ కోసం పనిచేస్తావంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. డెఫినెట్గా నీకు తగిన శాస్తి బుద్ధి చెప్పే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి. ఖబర్దార్, గుర్తుపెట్టుకో లోకేష్, ఖబర్దార్.